ఆర్టీసీలో ఐటీఐ అప్రెంటిస్షిప్ నవంబర్ 8 వరకు దరఖాస్తుకు అవకాశం. అనంతపురం, అక్టోబర్ 19. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ APSRTC ITI ఉత్తీర్ణులైన విద్యార్థులకు అప్రెంటిస్షిప్ శిక్షణ కోసం దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప మరియు అన్నమయ్య జిల్లాల పరిధిలోని డిపోల్లో వివిధ ట్రేడ్లలో ఉన్న ఖాళీలను ఈ నియామకాల ద్వారా భర్తీ చేయనున్నారు. ఈ మేరకు ఆర్టీసీ రీజనల్ మేనేజర్ శ్రీలక్ష్మి ఒక ప్రకటనలో తెలిపారు. అప్రెంటిస్షిప్ చేయాలనుకునే అభ్యర్థులు అక్టోబర్ 25, 2025 నుండి నవంబర్ 8, 2025 వరకు www.apprenticeshipindia.gov.in అనే ఆర్టీసీ అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ఆమె సూచించారు. ఆన్లైన్ దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు నవంబర్ 8న సంబంధిత ప్రాంతీయ కార్యాలయాల్లో ఇంటర్వ్యూలు నిర్వహించనున్నట్లు ఆమె వెల్లడించారు. ఈ అప్రెంటిస్షిప్ ప్రక్రియలో పాల్గొనే అభ్యర్థులు రూ. 118 చొప్పున దరఖాస్తు ఫీజు చెల్లించాల్సి ఉంటుందని తెలిపారు. అప్రెంటిస్ కాల వ్యవధిలో అభ్యర్థులు ఇతర ఉద్యోగాలకు దరఖాస్తు చేయరాదని ఆర్టీసీ స్పష్టం చేసింది. అప్లికేషన్ల కోసం సంప్రదించండి: జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్డు, హిందూపురం.